హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఏం లేదండి, ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎటువంటి మసాలాలు లేకుండా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ మీ పిల్లలు ఏవైతే తింటారో ఇష్టంగా వాటిని అయితే వేసి చేయొచ్చు. నేనైతే క్యారెట్, టమాటో, ఆనియన్, బీన్స్, పుదీనా, కొత్తిమీరతో చేశాను. దానికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే షాజీరా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా లేదండి, అందుకే వేయలేదు. నేనైతే ఒక గ్లాస్ రైస్కి ఇది చేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా నెయ్యితోనే చేశాను, ఎందుకంటే కొంచెం మనం పెట్టేది ఏదో కొంచెమైనా హెల్తీగా పెడదామనే కాన్సెప్ట్తోనే. ఇంకా అవైతే మనం మసాలా దినుసులు అయితే వేసేసుకొని ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకోవచ్చు. ఆ ఉల్లిపాయ కొంచెం అట్లా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఒక స్పూను. ఇది మసాలా ఏం లేదు అన్నారు, మరి మసాలా చూపిస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నార్మల్ ప్రతి కర్రీకి యాడ్ చేస్తాం కదా, అది వచ్చేసి ధనియా జీలకర్ర పౌడరు. మనం ఆ ఉల్లిపాయ అంజ ఉల్లిపాయ అనేది కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పో పోయిందాకా ఫ్రై చేసి తర్వాత పుదీనా, మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి బాగా కొంచెం ఉప్పు అయితే వేసి టాస్ చేయాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గుతాయి బాగా. మనం మన వెజిటేబుల్స్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మష్రూమ్స్ అయినా లేదంటే పన్నీర్ అయినా ఇవ ఇవి ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మగ్గాయి కదా వెజిటేబుల్స్, తర్వాత చిటికెడు అంటే చిటికెడే పసుపు వేసాను, కొంచెమే కారం కూడా కారం అయితే వేసేసుకొని ఒక గంటి పెరుగు అయితే వేసాను. మనం పెరుగు వద్దనుకుంటే ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా గ్రైండ్ చేసేసి కొబ్బరి ప్లస్ పాలతో అయినా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ముందు చూపించాను కదా జీలకర్ర ధనియాల పౌడరు, కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసి ఆ పౌడర్ వేసాను. పక్కన ఒక గ్లాస్ రైస్ కాబట్టి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పెట్టాను, ఎందుకంటే బాయిల్ అయితే త్వరగా అయిపోతుంది అని చెప్పి. ఇంకా మనం అన్నీ వేసేసి మూత పెట్టేసాం కదా, చూడండి ఆ నెయ్యి అనేది కొంచెం పైకి వచ్చిందాకా వెజిటేబుల్స్ అన్నీ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు అది చెక్ చేసుకున్నాను సరిపోయిందా లేదా అని చెప్పి, కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం అయితే కలిపాను.
ఇప్పుడు రైస్ అయితే వేసేసి ఆ మసాలా అనేది కొంచెం రైస్కి పట్టించి వాటర్ వేసుకోవచ్చు. లేదు అంటే ముందే వాటర్ పోసేసి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అయినా రైస్ వేయచ్చు. నేనైతే ఇట్లా చేశాను. ఇదో ఈ లోపల వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఆ బాయిల్ అయిన వాటర్ అయితే అందులో వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవడమే. తర్వాత కొ ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అది వే అది ఈ టైంలో వేస్తే బాగుంటుంది. అంటే ముందు వేసామంటే దీని ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది, అంతా మగ్గిపోతుంది కాబట్టి అందుకోసమని ఇప్పుడైతే వేసి ఇంకొంచెం ధనియా పౌడర్ అయితే వేసాను. నార్మల్గా అయితే ఫ టెన్ మినిట్స్ హైలో టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ అయిన వాటరే కాబట్టి ఫైవ్ మినిట్స్ హైలో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకున్నామంటే మన ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. దీనికి కాంబినేషన్గా నేను రైతా చేశాను. పిల్లలకైనా హస్బెండ్కైనా లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే రెసిపీ ఏమైనా కావాలి అంటే ఇది చేసి పెట్టేసేయచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ వీడియోస్ అలాగే ఫన్నీ షార్ట్స్ ఉన్నాయి. Thank you everyone.